అయ్యా నాకు ఈ షాప్లో ఏం దొరుకుతలేవు నాకు సంబంధించిన నాకేం ముప్పై నా ముప్పై
ఏం లేవు.
అరే నా ముప్పై రూపాయలు నాకు ఇచ్చే నేను చాక్లెట్ బిస్కెట్ కొనుక్కుంటా
ముప్పై రూపాయలు ఇస్తే కానీ చాక్లెట్లు బిస్కెట్లు కాదు పనికొచ్చేది కొనుక్కో.
పనికొచ్చేది ఏం కొనుక్కోవాలి
చాక్లెట్లు బిస్కెట్లు తింటే మళ్ళీ దగ్గు పరిచయం అవన్నీ అవసరమా? మళ్ళా
మా షాపులో మంచి పెన్సిల్స్ కూడా ఉంటాయి ఎలేజర్స్ కూడా ఉంటాయి కొనుక్కోవచ్చు కదా చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కుంటుందట
ఎక్కువనేనా అరే ఎరేజర్లు ఉన్నాయటరా పెన్సిళ్ళు ఉన్నాయట నీ పనికొస్తాయి చదువుకో అది తీసుకో. ఇంకే?
అవ అవే నాకు ఉన్నాయి ఆల్రెడీ
అవి అయిపోయినాక ఇవి వాడుకో.
అవును మళ్ళా ఎగస్ట్రా ఖర్చు ఎందుకు
అప్పుడు నీ తెలివి
నిల్వ ఉంటాయి కదా ఇప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు వద్దు నీకు.
ఉమ్.
ఇప్పుడు చాక్లెట్ కావాలని డైరెక్ట్ చెప్పరాదు ఇక నీకు చాక్లెట్ బిస్కెట్ కావాలని
నాకు అదే కావాలి
చాక్లెట్లు బిస్కెట్లు కావన్నా?
ఉమ్. ఉమ్.
మళ్ళీ పిర్రకు సూది వేపిస్తా నాకు సంబంధం లేదు.
అమ్మా
జ్వరం వస్తే పడదా? పడుతుంది. హాస్పిటల్ పోవుడు అవుతుంది పరిచయం పడుతుంది సూది వేసుడు అవుతుంది గొల్లి మింగుడు అవుతుంది.
ఇంక మీ అక్కతో నచ్చి మంచిగా ముప్పై రూపాయలు అయితే దొబ్బుతాను
షాపు ఖర్చు ఎక్కువ అంటే ఇక ఇంకా
నిన్ను ఎవరు రమ్మన్నారా షాప్కి? నేను రమ్మన్నానా? నువ్వే వెనకబడి వచ్చినానా వెనక? అవునా కదా?
అరే
నేను రమ్మన్నానా ఏమన్నా? గంతే.
ఓకే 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 తింగి ఇచ్చేయి ఇచ్చేయి పాపం ఇంకా ముప్పై అద్దు కానీ పది రూపాయలు ఇచ్చే చాక్లెట్ కొనుక్కుంటాడు ఓకేనా
సరే. ఇయ్యనా పది రూపాయలు?
అక్కకు ఎక్కువ నాకు తక్కువ పార్షాలిటీ చూపెడతాను ఉమ్.
అదంటే అమ్మాయి కాబట్టి సరిపోనైతే నువ్వు అబ్బాయి కదా పోసుకోవచ్చు కదా ఓపిక పట్టచ్చు కదా. పది రూపాయలు కొనుక్కుంటే ఏమవుతుంది
అబ్బాయి అయితే అమ్మాయి అయితే ఏంది? మనుషులు మనుషులే కదా సమానత సమానత్వమే కదా
మ్మ్, మొత్తం హీరో హీరో డైలాగ్స్
సమానత్వమేనా? సరే అయితే ముప్పై రూపాయలు ఇవ్వాలి కదా నీకు.
ముప్పై రూపాయలు ఇయ్యాలేంది ఇయ్యాలే
అక్క మిగిలిన పైసలు ఇస్తే వీనికి ముప్పై రూపాయలు ఇచ్చేస్తావని ముఖాన్ని పడేస్తా ఏమన్నా కొనుక్కొని మరి?
ముఖాన పడుషుడింది
చేతికి ఇస్తా తీరా? చేతికి ఇస్తా తీరా? అక్క ముప్పై రూపాయలు వీనికి ఇచ్చేస్తే ఇక పో వీడు పోతాడు ఇక.
ఓకే ఓకే ఇస్తా ఇస్తా ఇక అల్లరి బాగా అవుతుంది ఇచ్చేస్తా
మనుషులకు మనుషులకి ఇట్లా కొట్టుకొని కొట్టుకొని చత్త అంటే
ఇప్పుడు కొట్టుకున్నది ఎవరు? అక్కకి ఎక్కువ నాకు తక్కువ అని కొట్టుకున్నది నువ్వే కదా? అవునా కదా?
అవును
మరి మళ్ళీ నువ్వే మనుషులు కొట్టుకుంటారా అంటే ఏమన్నట్లు లెక్క?
ఓకే ఓకే అద్దు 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 ఇక ముప్పై రూపాయలు ఇచ్చేస్తే అయిపోద్ది తీ, ఇంక అద్దు అల్లరి వద్దు ఇక ఓకేనా
ఇచ్చేయి అక్క. ఇచ్చేయి. ఇచ్చి
ఉమ్.
మ్మ్.
పడేస్తే ముఖాన పడేస్తే ఎటన పోనీ ఇక.
ముఖాన పడుషుడింది ఏదో ఒకటి కన్నా ముప్పై ఏదో ముఖాన కొట్టుద్ది
సరే అక్క
మొత్తం మీద ముప్పై రూపాయలు అయితే సాధించినావు గట్లుంటుంది మనోడితోని
ఉమ్. ఏం చేద్దాం ఇక కర్మ అల్లుడు కాబట్టి కర్మ
కర్మ ఏంది కర్మ ఎవరి కర్మ వాళ్ళు పడాల్సిందే.
సరే తీ, నా కర్మ నేనే పడతాను తీరాదు ఇంకేం అక్క ఇచ్చే ఇక.
ఇచ్చేద్దాం తీగ ఇచ్చేద్దాం సర్లేరుగా తీసుకొని పో.